చిరుద్యోగులపై సర్కార్ పగ. మంచినీటి ల్యాబుల్లో ఉద్యోగుల తొలగింపునకు ఎమ్మెల్యేల ఒత్తిళ్లు. తాము చెప్పిన వారికి కొత్తగా ఉద్యోగాలు ఇవ్వాలంటూ అధికారులకు ఆదేశాలు. ఇరవై ఏళ్లుగా పనిచేస్తున్న తమకు ఎలా తొలగిస్తారంటూ ఉద్యోగుల ఆందోళన. ఉప ముఖ్యమంత్రి ఇంటి వద్ద నిరసన ప్రదర్శన. ఆ ఉద్యోగులకు తొలిసారి పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించిన జగన్ ప్రభుత్వం. సో మీరు చూసుకున్నట్లయితే గత ఐదేళ్లుగా నీటి శుద్ధి పరీక్షలో ఏపీలోనే టాప్ అయితే ఉంది. సో ఇలా పెడితే దీనికి సంబంధించి మనకి గ్రామీణ ప్రాంతాల్లో మంచినీటి సర వనరుల్లో నీటి నాణ్యత పరీక్షలు నిర్వహించే ల్యాబుల్లో పనిచేసే ఉద్యోగులపై పలు జిల్లాల్లో కూటమి పార్టీ ఎమ్మెల్యేలు జులుం కురిపిస్తూ ఉన్నారు. పదిహేను ఇరవై ఏళ్ళుగా పనిచేస్తున్న వారిని తొలగించి ఆ స్థానంలో తాము చెప్పిన వారికి కొత్తగా ఉద్యోగాలు ఇవ్వాలంటూ అధికారులపై ఒత్తిడి తెస్తున్నారు. కేంద్ర ప్రభుత్వ పరిధిలో ప్రభుత్వం లాగిన్స్ కలిగి ఉండటంతో పాటు ల్యాబ్ ట్రైనింగ్ పొంది అదేవిధంగా ఎన్ఏబిఎల్ గుర్తింపు పొందిన ల్యాబ్లో పనిచేస్తున్న తాము తొలగించడానికి వీల్లేదని ఆ ఉద్యోగులు అయితే పేర్కొంటూ ఉన్నారు. సో ఉన్నతాధికారుల జిల్లాల అధికారులకు మెమోలు కూడా జారీ చేసి చేసి ఇక్కడ చేసి అప్పటికీ కూడా రాజకీయ ఒత్తిళ్లకు తట్టుకోలేక కొంతమంది అధికారులు అయితే కొన్ని జిల్లాల్లో సిబ్బందిని తొలగించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇలాగా చిరుద్యోగులపై ప్రభుత్వం కక్ష కట్టిందని చెప్పేసి వారైతే వాపోతూ ఉన్నారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.